నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సోమేశ్వరుడు గురించి చెప్పారు, సోమనాథ్ లింగం గురించి. సో తరువాత రెండవ లింగం ఏంటి, దాని చరిత్ర ఏంటి?
రెండవది శ్రీశైలే మల్లికార్జునం.
మల్లన్న.
మల్లన్న, శ్రీశైలం మల్లన్న మన దగ్గర, మన పక్కనే,
మన మల్లన్న. <laughs> మనకి దగ్గరగా ఉన్నారు ఆయన చాలా.
మనకి దగ్గరగా ఉన్న ఆయన, మనం చూస్తూ రక్షిస్తున్న ఆయన ఆయనే.
అవును.
సో శ్రీశైలే మల్లికార్జునం ఏంటంటే నల్లమల అడవుల్లో కృష్ణానది ఒడ్డున ఉన్న క్షేత్రం ఇది, శ్రీశైల క్షేత్రం. ఈ శ్రీశైల క్షేత్రం గురించి కూడా చాలా కథలు చెప్తారు. ముందంట శిలాదుడు అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకి పరమ శివభక్తుడు. ఆయన తపస్సు చేస్తే ఆయనకి ఇద్దరు పుత్రులు కలుగుతారు. వాళ్ళు కూడా తండ్రిని మించిన శివభక్తులట. వాళ్ళలో ఒకడు పర్వతుడు, ఇంకొకడు నంది. వాళ్ళు తపస్సు చేస్తారు. శివుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం అవుతే వాళ్ళు ఒక కోరిక కోరుకుంటారట. ఏమని? పర్వతుడు అంటాడంట, నేను ఒక పర్వతంలా ఏర్పడి నా మీద నువ్వు కొలువై ఉండే లాగా అనుగ్రహం ఈ తండ్రి. ఇంకొకడు కోరుకుంటాడట, నీ తాలూకా ప్రమద గణాల్లో నాకు చోటు ఇవ్వు, నేను నీ వాహనం కావాలి అని కోరుకుంటాడు. ఆ రెండో వాడే నంది, పెద్దవాడే ఈ శ్రీశైల పర్వతం. అందుకే శ్రీగిరి సిరిగిరి అంటారు ఈ శ్రీశైల పర్వతాన్ని. అయితే ఈ శ్రీశైల పర్వతం ఏంటంటే మైనాకం మేరుం మంధరం శ్రీశైలం గంధమాఢ్యం పంచశైలం పఠే నిత్యం మహాపాతక నాశనం అంటారు. ఈ 5 పర్వతాలని రోజు స్మరిస్తే మన పంచమహాపాతకాలు, మన పాపాలన్నీ నాశనం అవుతాయి. అంత పవిత్రమైన 5 మహా పర్వతాల్లో శ్రీశైల పర్వతం ఒకటి. అయితే ఈ శ్రీగిరి అంటారు దాన్ని. అయితే దీనికి ఇంకొక కథ కూడా ఉంది. ఒకసారి అంట పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు వినాయకుడికి సుబ్రహ్మణ్యుడికి ఇద్దరికి పెళ్లిళ్ళు చేద్దాం అనుకున్నారు. అంటే ఈ కథ ప్రకారం కొన్ని కథల్లో బ్రహ్మచారం చెప్తారు, కొన్ని కథల్లో వాళ్ళకి భార్యలు ఉన్నారని చెప్తారు.
అవును.
మళ్ళీ ఆ లాజిక్ పాయింట్లు తీయద్దు.
అవును.
ఈ కథ ప్రకారంగా వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేద్దాం అనుకున్నారు. వివాహం ఎవరికి ముందు చేయాలి, ఎవరికి ముందు చేయాలని తర్జన భర్జనలు పడుతుంటే వాళ్ళకి ఒకసారి ఏం చేశారట, మీరు వెళ్ళి ముల్లోకాలు తిరిగి రండి, ఎవరు ముందర వస్తే వాళ్ళకి ముందర పెళ్లి చేస్తాం. వెంటనే ఇతను సుబ్రహ్మణ్యుడు ఏం చేశాట, కార్తికేయుడు నెమలి వాహనం తీసుకొని రయ్యమని వెళ్ళిపోయాట మూడు లోకాలు తిరిగి రావడానికి. వినాయకుడు చాలా తెలివైన వాడు, చతురుడు.
అవును.
ఆయన ఏం చేశాట, ఎట్లాగూ నేను పోలేను అని ఒక చిన్న ఎలకను పెట్టుకొని తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగేసి అయిపోయింది నా ప్రదక్షిణ అన్నట్ట.
అవును. <laughs> అవును. <laughs>
అంటే అప్పుడు ఏం చేశారట, అతనికి సిద్ధి బుద్ధి ఇద్దరినిచ్చి వివాహం చేశారు. తర్వాత కొన్నాళ్ళకి కార్తికేయుడు తిరిగి వచ్చాడు. వాళ్ళ తమ్ముడికి పెళ్లి కూడా అయిపోయింది. అయ్యేటప్పటికి అతనికి కోపం వచ్చింది, నేను వెళ్ళిపోతానని క్రౌంచ శిఖరానికి బయలుదేరాడు, క్రౌంచ పర్వతానికి. అతను వెళ్ళిపోయాట. అతను వెళ్ళిపోతే వెళ్ళిపోతే మధ్యలో ఈ శ్రీగిరి దగ్గర ఆగేట. ఆగితే అతన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పార్వతీదేవి వచ్చింది. పార్వతీదేవి వచ్చి ఆవిడ కూడా శ్రీగిరి దగ్గర కూర్చుందిట. వీళ్ళిద్దరూ వెళ్ళారు, ఎంతకీ రావట్లేదని పరమేశ్వరుడు వచ్చాట.
<laughs> ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా.
ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయారనమాట. అయితే అప్పుడు పరమేశ్వరుడికి ఇది బాగా నచ్చింది శ్రీశైలం. నచ్చి చాలా బాగుంది మన కైలాసం కంటే ఇదే అని, అందుకే శ్రీశైలాన్ని దక్షిణ కైలాసం అంటారట.
ఓకే.
హ్మ్.
మొత్తానికి ఫ్యామిలీ అంతా ఇక్కడికి వచ్చారని, వాళ్ళందరూ ఇక్కడే ఉండిపోవడం వల్ల ఇక్కడ మనకి శ్రీశైల క్షేత్రంలో జ్యోతిర్లింగం ఏర్పడిందని ఒక కథ చెప్తారు.
శ్రీశైలం. అవును.
అక్కడ ఇంకోటి ఏమిటి, ఇక్కడ శ్రీశైల విశిష్టత జ్యోతిర్లింగము, శక్తిపీఠము రెండు.
హ్మ్. హ్మ్. అవును.
అమ్మవారు ఉంటారు, అయ్యవారు ఉంటారు, ఇద్దరు మహాశక్తితో ఉంటారు, ఎవరు ఎక్కడ తీసుకోరు.
అవును. అవును.
అయితే ఇంకో కథ ప్రకారం ఏం చెప్తారు, అక్కడ దగ్గరలోనే బ్రహ్మగిరి అని ఒక ప్రాంతం ఉండేది కృష్ణానది దగ్గరలో.
హ్మ్.
ఆ ప్రాంతాన్ని చంద్రకేతుడు అని ఒక రాజు పరిపాలించాడు.
హ్మ్.
ఆ రాజు ఏం చేశాడట, ఒకసారి అతనికి ఒక కుమార్తె పుట్టింది. ఆమెకు చంద్రమతి అని నామకరణం చేశారు. ఆ పిల్ల చాలా చిన్నగా ఉన్నప్పుడే ఇతను జైత్రయాత్రకి వెళ్ళిపోయాట.
హ్మ్.
వెళ్ళిపోయి ఆ జైత్రయాత్ర అంటే ఏంటి, వెళ్తూ వెళ్తూ రాజ్యాలన్నింటినీ జయించుకుంటూ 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 అలా ఎంతవరకు వీలైతే అంతవరకు వెళ్ళిపోవటం.
అవును. హ్మ్.
తర్వాత ఎప్పుడో తిరిగి అలా తిరిగి వచ్చేటప్పటికి అతను 14 ఏళ్ళు పట్టింటే ఈలోగా ఈ అమ్మాయి 16 ఏళ్ళ పిల్ల అయిపోయింది, యుక్త వయసుకు వచ్చేసింది.
ఆ!
ఈ పిల్ల చాలా సౌందర్యవతట. ఈ అమ్మాయిని చూడంగానే అతను తన కూతురు అని తెలియదు కదా, అతనేమి ఆడిచ్చింది లేదు, ఆన్ల పాలన ఏం చూడలేదు కదా.
అవునవునవును.
అందువల్ల ఏం చేశాడు, ఆ అమ్మాయిని అతని కాంక్షపడి ఆ పిల్లనే కోరుకున్నాడట తండ్రి.
అయ్యో! హ్మ్.
దాంతో ఆ అమ్మాయి ఇంట్లోంచి పరిగెత్తుకొచ్చి ఒక గుహలో శ్రీశైలం కృష్ణానది కృష్ణలోకి వెళ్ళి కృష్ణానది ఒడ్డున ఒక గుహలో దాక్కుందట.
హ్మ్.
దాక్కుంటే ఆ అమ్మాయి శివభక్తురాలు. ఈ తండ్రి కూడా ఆమెను వెంబడించి వచ్చి ఆ గుహ బయట కాపు కాసేట, ఈమె బయటకు వస్తే పట్టుకుందామని.
హ్మ్.
ఆమె గుహలోంచి శివుణ్ణి వేడుకుందంట, తన తండ్రి దగ్గర నుంచి తను రక్షించమని.
హ్మ్.
వెంటనే శివుడు ఏం చేశాట, అతను ఒక పచ్చబండ కింద మార్చేసేట. ఆ పచ్చబండ దొల్లుకుంటూ పాతాళ గంగలో పడిపోయిందట.
హ్మ్.
అది ఇప్పటికీ శ్రీశైలంలోని పాతాళ గంగలో కనిపిస్తుందని చెప్తారు.
హుహు.
ఆ తర్వాత ఆ అమ్మాయి బయటకు వచ్చింది. బయటకు వచ్చి అరణ్యంలో చూస్తుంటే ఒక దగ్గర పాలధార, అంటే నీళ్లే పాలలాగా కనిపిస్తారు.
హ్మ్.
ఇంకోటి పంచదార. పంచదార అంటే 5 పంచదార కాదు, 5 ధారలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పాలధార పంచదార చూసిందట. అక్కడే మన శంకరాచార్యుల వారు సౌందర్యలహరి, శివానంద లహరి రాశారట.
హ్మ్. హ్మ్.
అయిందా. ఆ తర్వాత ఆ అమ్మాయి చూస్తే అక్కడ ఒక దగ్గర ఆవు నిల్చునుందిట. ఆవు పొదుగులోంచి పాలొచ్చి శివుడికి అభిషేకం చేసేస్తున్నాయట.
హ్మ్.
అది ఆమెకి శివలింగం ఉందిట కిందన. ఆమెకి చాలా అపురూపంగా తోచిందిట. ఆ పక్కనే మల్లె తోటలు ఉంటే ఆ మల్లె పువ్వులన్నీ ఏరి రోజు కట్టి శివుడికి సమర్పిస్తూ ఉండేదిట.
హ్మ్.
శివుడికి సమర్పిస్తూ ఉంటే ఒకసారి శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అంటే, నీ కొప్పులో నా మల్లెల దండ ఎప్పుడు వడిలిపోకుండా ఉండాలి, అలా వరమిమ్మని అడిగిందట.
హ్మ్.
అందుకే శివుడేమో అలాగే వరమిస్తా అన్నట్ట. ఆ మల్లెల దండ ఏ రోజు వడిలిపోలేదట. అందుకే శివుడు కూడా మల్లికార్జునుడు అయ్యాడు.
హ్మ్. ఆహా! ఓకే.
అది చెప్తారు. ఆ తర్వాత ఇంకొకటి కూడా ఉంది. ఆ అమ్మవారిని భ్రమరాంబ అంటారు.
హ్మ్.
మల్లికార్జునుడు, భ్రమరాంబ.
అవును. భ్రమరాంబిక. అవును.
ఇంకో కథలో ఇంకొక దీని ప్రకారం ఏం చెప్తారు, అమ్మవారు మల్లిక, అయ్యవారు అర్జునుడు, రెండు కలిపి మల్లికార్జునుడు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అమ్మవారిని భ్రమరాంబ అంటారు. ఎందుకంటారంటే భ్రమరాంబ అని, అరుణాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ అరుణాసురుడు ఒకసారి ఏం చేసేట, వాడికి ఒక వరం ఉంది. ఏమని? ద్విపాదులు చతుష్పాదులు వాళ్ళిద్దరి చేత నేను మరణించను వాళ్ళ చేతిలో.
హ్మ్.
ద్విపాదులు అంటే ఎవరు? రెండు కాళ్ళు ఉన్నవారు. చతుష్పాదులు అంటే ఎవరు?
4.
నాలుగు కాళ్ళు.
హ్మ్.
వాళ్ళిద్దరి చేతిలో నేను మరణించను, అది వాడి వరం.
హ్మ్.
వాడు వచ్చి ఇంకా హింస ఏం చేయాలి అని అందరినీ కాకపోతే వాడు గాయత్రి మంత్రం చేస్తాడు.
హుహు.
అందరూ వచ్చి అమ్మవారిని అడిగి, దేవతలు ఎవరు? అందరికీ రెండు కాళ్ళు ఉంటాయి, వాహనాలకు నాలుగు కాళ్ళు ఉంటాయి, ఎలా చనిపోతాడు వాడు, ఎలా చంపుతారు వాడిని?
అవును.
అందుకని ఏం చేశారు, అమ్మవారిని అడిగారు. అమ్మవారు అందట వాడు నిత్యం గాయత్రి చేస్తాడు, ఆ గాయత్రి మంత్రము చేసేవాడిని నేను ఎలా చంపగలను, నన్ను తలుచుకుని ఈ రోజు నన్ను ప్రార్థించేవాడిని నేను ఎలా చంపుతాను, నేను చంపలేను అనేసి దేవతలందరూ ఒక ఉపాయం ఆలోచించారు.
హ్మ్. అవును.
ఆలోచించి దేవతల గురువైన బృహస్పతిని పంపించారట.
హ్మ్.
ఒకసారి బృహస్పతి వెళ్ళేటవాడు, వాడికి బృహస్పతిని చూడంగానే చిర్రెత్తుకొచ్చింది. నువ్వేంటి ఇలా వచ్చావు అంటే, ఏం లేదు, నువ్వు గాయత్రి చేస్తావు, వాడు ఆ సమయంలో సంధి మార్చుకుంటున్నాడు, నువ్వు గాయత్రి చేస్తావు, నేను గాయత్రి చేస్తాను, సో మన ఇద్దరు అన్నదమ్ములం, ఇద్దరు అమ్మ బిడ్డలం, మన ఇద్దరు అన్నదమ్ములం అన్నట్టు.
హ్మ్.
వాడికి చిర్రెత్తుకొచ్చింది, నువ్వు చేసే పూజ నేను చేయడం ఏమిటి అని ఆ రోజు నుంచి వాడు గాయత్రి మంత్రాన్ని వదిలేశాడు.
అయ్యో! హ్మ్. <chuckles> సరిపోయింది.
అప్పుడు అమ్మవారికి కోపం వచ్చింది.
హ్మ్.
అది మంచి వాళ్ళకి ఛాన్స్ దొరికింది కదా.
అవును.
వెంటనే అమ్మవారు ఏం చేసింది, కానీ ఏంటి అమ్మవారు వెళ్ళి వాడిని సంహరించాలంటే ఆవిడకి రెండు కాళ్ళు ఉన్నాయి,
హ్మ్.
సింహం సంహరించాలంటే సింహానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి, రెండింటి వల్ల అవదు.
అవును.
అందుకని అమ్మవారు ఆలోచించి ఏం చేసింది, భ్రమర రూపం దాల్చింట. భ్రమరం అంటే తుని, తుమ్మెద, అలాంటివి లక్షలాది భ్రమరాలు సృష్టించిందట.
తుమ్మెద. హ్మ్. హ్మ్.
ఈ భ్రమరాలన్నీ కలిపి వాడి శానం చుట్టుముట్టే జోంకారంతో మొత్తం వాళ్ళని పొడిచి పొడిచి చంపేశాయట.
హ్మ్.
అందుకని అమ్మవారు అక్కడ భ్రమరాంబగా వెలిసిందట.
ఓకే. ఓకే.
అయితే ఈ అమ్మాయి ఉంది కదా, ఈ చంద్రమతి, ఈ పిల్ల ఇప్పటికీ భ్రమర రూపంలో అక్కడ తిరుగుతూ ఉంటుందని మనకు కనపడదు, తిరుగుతుందని.
హ్మ్. హ్మ్.
మనం కనుక ఒకవేళ అమ్మవారి ప్రదక్షిణ చేసేటప్పుడు అమ్మవారి దేవాలయం వెనకాతల చెవ అనిస్తే మనకి ఆ తుమ్మెద జూంకారం వినిపిస్తుందని, అది ఆ అమ్మాయే అని చెప్తారు.
హ్మ్. వినిపిస్తది జుంకారు. హ్మ్. హుహు. ఓకే.
ఆ తర్వాత ఇది కూడా చాలా పెద్ద దేవాలయం. అయితే ఇంకోటి ఏంటి, ఈ శ్రీశైలం శిలాదుడు చెప్పాను కదా, పర్వతుడు అడిగాడు కదా వరం ఇమ్మని, పర్వతంగా మారినప్పుడు ఇంకొక వరం కూడా అడిగేట, నా శిఖరాన్ని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి పునర్జన్మ ఉండదు అనేలాగా వరం ఇమ్మని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే చెప్తారు కేదారం హుదకం పిత్వ అంటే కేదార్నాథ్లో నీళ్లు తాగిన, వారణాసంతు మృతైస్తదా అంటే వారణాసి కాశీలో ఎవరైనా చనిపోయినా శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అని, వాళ్ళకి ఇంకా పునర్జన్మ ఉండదట.
హ్మ్. హ్మ్. శిఖరాన్ని చూసిన. అవును. హ్మ్.
శ్రీశైలం అంటే కాశీ వెళ్ళి సూసైడ్ చేసి చచ్చిపోతే కాదు, సహజంగా కాశీలో మరణించిన, కేదారంలో నీళ్లు తాగిన వాళ్ళకి, ఇలా శ్రీశైల శిఖరాన్ని చూసిన వాళ్ళకి పునర్జన్మ అనేది ఉండదట.
అవునవును. అవును. అవును. హ్మ్.
అందుకని పునర్జన్మ ఉండదు అని చెప్తారు.
హ్మ్.
ఆ నంది ఉంటుందట, ఆ నంది తాలి కొమ్ముల్లోంచి శ్రీశైల శిఖరాన్ని చూడాలట.
హ్మ్.
చుట్టూ మంచి ప్రకృతి, అందమైన ప్రకృతి, ఆ పైన చక్కటి అందమైన కొండలు, శ్రీ శిఖరాలు, కృష్ణానది, ఇంకా పెద్ద దేవాలయం.
అవును. అవును. చాలా బావుంటదసలు. ఆ!
ఆ పెద్ద దేవాలయంకి ముందర గణపతి ఉంటుంది. ఆ గణపతిని సాక్షి గణపతి అంటారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే మనం వచ్చామో లేదో అక్కడ రికార్డు, సాక్షిట గణపతి, మనం వచ్చామా లేదా అన్నది.
సాక్ష్యం చెప్తారు. అవును. <chuckles> అవును.
ఆ తర్వాత అమ్మవారు, అయ్యవారు, ఇంకా కొన్ని దేవాలయాలు, అదంతా మంచి శిల్పకళ.
అవును. అవును.
అక్కడికిట శ్రీరాముడు వచ్చాడట వనవాసంలో, పాండవులు కూడా వెళ్ళారట.
హ్మ్. హ్మ్. అవును.
అలాగా అదో శ్రీశైల శిఖర దర్శనం.
అవును.
ఇవన్నీ. ఇవి కాకుండా కొంచెం ముందుకు అడవిలోకి వెళ్తే అక్కడ ఇష్టకామేశ్వరి దేవాలయం ఉందట.
హ్మ్.
అది చూసి కూడా చాలా అంటే కొంచెం అడవిలోకి లోపల, ఇప్పుడంటే ఈ జీప్స్ అవి ఉండేవి వచ్చేసాయట, ఇంతకు ముందు కొంచెం కష్టమై ఉండేది.
హ్మ్. అవును.
ఇష్టకామేశ్వరి దర్శనం కూడా అత్యంత విశేషమైందని, విశేషమైన ఫలితాలు ఇస్తుందని చెప్తారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఏ కోరికతో మనం వెళ్ళి శ్రీశైలం మల్లన్నని కోరుకుంటే ఆ కోరిక శ్రీశైల యాత్ర చేసుకొస్తే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందట.
హ్మ్. అవును. <chuckles>
అలాగే అక్కడ చెంచులు ఉంటారు. అంటే అది కొంచెం అటవీ ప్రాంతం కదా, చెంచుల తెగవాళ్ళు.
అవునవును. అవును.
ఆ చెంచులందరూ ఏం చేస్తారు, ఆ చెంచు రామయ్య అని యాక్చువల్గా అక్కడ ఉన్నది శివుడు, కానీ చెంచురాముడు అంటారు అక్కడ శివుణ్ణి.
అవును. ఆహా!
చెవిటి మల్లన్న అంటారు, మల్లన్న అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తాడు.
<chuckles> అవునవును. అవును.
ఎంతైనా ఈశ్వరుడు భక్త సులభుడు కదా, ఈజీగా అందరికీ ఏం చేసినా లొంగిపోతాడు అనమాట.
అవును. భక్తితో ఏం చేసినా ఆయన <chuckles> లొంగిపోతారు.
అది శ్రీశైల క్షేత్రం.
బావుంది. బావుంది. చాలా బావుంది.